హాయ్ అండి, welcome to Soumya's kitchen. అందరు బాగున్నారా? ఈరోజు ఒక మంచి ఆరోగ్యానికి మేలు చేసే recipe తో మీ ముందుకు వచ్చేసానండి. శంఖం పూలు సేమియా బిర్యానీ అండి. ఈ శంఖం పూలు ఎవరైతే ఉపయోగిస్తారో వాళ్ళ లైఫ్లో వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ అనేది నార్మల్గా ఉంటుంది. హై బీపీ ఉన్నోళ్ళు డైలీ ఒక 3 నుండి 4 ఈ శంఖం పూలు వాటర్లో మరగపెట్టుకొని తాగండి. బ్లడ్ ప్రెషర్ అనేది చాలా బాగా కంట్రోల్ వస్తుంది. బీపీ మెడిసిన్ యూస్ చేయకుండా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా మీ డైట్లో దీన్ని ఇంక్లూడ్ చేసుకోండి, ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మీరు వారానికి ఒక్కసారైనా ఏదో ఒక recipe లో మీరు ఈ వాటర్ని కానీ ఈ ప్రాసెస్ కానీ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. ఇంక ఈ శంఖం పూలతో బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా శంఖం పువ్వుల్ని శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని మరగబెట్టి తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటున్నాను, మీరు కావాలి అంటే ఆయిల్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి కొంచెం హీట్ ఎక్కాక హోల్ గరం మసాలా వేసుకోవాలండి. నేను ఇక్కడ లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, యాలుక్కాయలు మాత్రమే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకోవచ్చు, కానీ ఈ బిర్యానీ కొంచెం మైల్డ్ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. మసాలాలు ఎక్కువ వేయొద్దండి, కొంచెం కొంచెమే వేసుకోండి. అవన్నీ ఒక నిమిషం పాటు నెయ్యిలో ఫ్రై అయ్యాక నేను ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఫ్రెంచ్ బీన్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఈ మగ్గే వరకు నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి.
ఒక చిన్న క్యారెట్ వేసుకున్నానండి. మీకు వెజిటేబుల్స్ ఏవి నచ్చుతాయో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు.
నేను ఇక్కడ ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక 5 ఫ్రెంచ్ బీన్స్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నవి దీంట్లోకి యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ అయ్యి ఆ వెజిటేబుల్స్ అనేవి మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి తగినట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలండి.
ఇది లో నుండి మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. వెజిటేబుల్స్ అనేవి మాడకూడదు. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నుండి పచ్చి వాసన అనేది పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చి వాసన పోవడానికి ఒక 2 నిమిషాలైనా టైం పడుతుంది. సో ఒక 2 నిమిషాల పాటు దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆ వెజిటేబుల్స్కి కొంచెం మగ్గే వరకు ఉంచాలి. ఇప్పుడు దీంట్లోకి టమాటా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 పండిన టమాటాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఈ టమాటా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటా అనేది సాఫ్ట్గా కుక్ అవుతాయండి. అలా కుక్ అయ్యాక మాత్రమే పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీర కూడా ఒక నిమిషం పాటు ఆ నెయ్యిలో మగ్గనివ్వాలండి. అప్పుడే ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది. పుదీనాని అస్సలు స్కిప్ చేయొద్దండి. బిర్యానీ ఫ్లేవర్ అంతా కూడా ఈ పుదీనా మీద డిపెండ్ అవుతుంది. ఇలా ఒక నిమిషం పాటు వేగాక ఒక కప్పు సేమియా వేసుకుంటున్నానండి. గ్లాసుల్లో అయితే ఒక పెద్ద గ్లాస్ వేసుకున్నాను. ఇది సుమారు 150 గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు సేమియాను కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక మనం ముందుగా శంఖం పూల నుండి వాటర్ అనేది తీసుకున్నాం కదండి, ఆ జ్యూస్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం వేసిన సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. మిడిల్లో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేసిద్ది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు వెయిట్ చేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే మన బిర్యానీ అనేది దగ్గరికి వస్తుందండి. ఇంకొక 2 మినిట్స్ పాటు దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే శంఖం పువ్వులతో చేసిన బిర్యానీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.